హలో అందరికీ, ఈరోజు ఎపిసోడ్లో రాజ్ బాల్కనీలో ఉన్నాడని గమనించుకున్న యామిని పేరెంట్స్తో గొడవ పడుతుంది. అసలు ఏంటి మమ్మీ, మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని నిలదీస్తుంది యామిని కోపంగా. మేమేం చేశాం బేబీ అంటుంది యామిని అయోమయంగా. యామిని తండ్రి కూడా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అసలు ఇంటికి వచ్చింది ఎవరో ఏంటో తెలుసుకోకుండా నేరుగా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి సేవలు చేస్తారా అంటుంది ఆవేశంగా. యామిని తిడుతుంటే వైదేహి ఆమె భర్త అయోమయంగా చూస్తుంటారు. ఏదో పెళ్లి చూపులకు కూర్చోబెట్టినట్లు రామ్తో ముచ్చట్లు పెట్టిస్తారా, పైగా కాఫీ తాగుతావా అని మర్యాదలొకటి అంటుంది యామిని కోపంగా. ఇంటికి వచ్చిన మనిషికి కాఫీ ఇవ్వడం కూడా తప్పేనా అంటుంది వైదేహి. తప్పే, ముమ్మాటికి తప్పే, దాన్ని అసలు ఇంట్లోకి రానివ్వకుండా ఉండనివ్వాల్సింది అంటుంది యామిని. ఏమైందని ఇప్పుడు అంత కోప్పడుతున్నావు? ఏదో ఆ అమ్మాయి రోడ్డు మీద పడిపోతే అల్లుడు గారు ఆసుపత్రిలో జాయిన్ చేశారట, అందుకు వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చి thanks చెప్పింది. మంచి అమ్మాయే కదా అని కాఫీ ఇచ్చాను, ఇందులో ఏముంది అంటుంది వైదేహి. ఇంకేం మరి, రామ్తో క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేయండి, ఇంకా బాగా ముచ్చట్లు పెట్టుకుంటారు అంటుంది యామిని. ఎందుకు యామిని అలా అంటావు, పాపం ఆ అమ్మాయిని చూస్తే చాలా మంచి అమ్మాయిలా ఉంది అంటాడు తండ్రి. మంచి అమ్మాయి కాదు, ముంచే అమ్మాయి అంటుంది యామిని కోపంగా. నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు బేబీ, తనని చూస్తే అలా అనిపించడం లేదు, చాలా పద్ధతిగా ఉంది అంటుంది వైదేహి. అయ్యో అమ్మా, నీకు ఎలా చెబితే అర్థమవుతుంది అంటుంది యామిని. వెంటనే వైదేహి, కుదిరితే తెలుగులో చెప్పు, లేదంటే ఇంగ్లీష్లో చెప్పినా పర్లేదు అంటుంది కూల్గా. తను రామ్ భార్య అంటుంది యామిని. బిత్తరపోతారా ఇద్దరు. అల్లుడు గారి భార్య అంటుంది వైదేహి కంగారుగా. తనే కావ్య అంటే అంటుంది యామిని. యామిని తండ్రి షాక్లో కావ్యనా అంటాడు. తుఫాన్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తుఫాన్ వచ్చిందా అన్నట్లు అంత నిద్రమత్తులో ఉన్నారు మీరు అంటుంది యామిని. వెంటనే వైదేహి, మరి సొంత భర్త దగ్గరకు వచ్చి ఏదో తెలియని మనిషితో మాట్లాడినట్లు అలా మాట్లాడి వెళ్ళిపోయింది ఏంటి బేబీ అంటుంది అయోమయంగా. యామిని తండ్రి కూడా అయోమయంగా, గతం మర్చిపోయింది అల్లుడుగారే కానీ ఆ అమ్మాయి కాదు కదా, అలా ఎందుకు చేసింది అంటాడు.
చాలా తెలివిగా మాట్లాడింది డాడీ, మీకు ఇంకా అర్థం కాలేదా? తాను వెళ్ళేటప్పుడు బై రాజు అని పలికి సరి చేసుకుంటూ రామని తెలివిగా రాజ్కి గతాన్ని గుర్తు చేయడానికి ట్రై చేసింది అంటుంది యామిని. ఇది నేను అస్సలు వినలేదే అంటుంది వైదేహి. అవును, నేను కూడా వినలేదు అంటాడు యామిని తండ్రి. ఎలా వింటారు? తన మొగుడికి సైలెంట్గా హింట్ ఇవ్వాలి కదా అంటుంది యామిని. మరి తన కావ్య భార్య అని తెలిసి నువ్వెందుకు తనని ఏమనలేదు అంటుంది వైదేహి. అలా ఎలా కుదురుతుంది మామ్? రామ్ ముందుకు వచ్చి నిలబడ్డాక నేను ఏం మాట్లాడినా రామ్ గతం గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఆ గతంలో కావ్య ఉన్న నిజం బయటపడుతుంది. అందుకే నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నాను అంటుంది యామిని. మరి ఎలా ఆమె ఇక్కడి దాకా వచ్చిందంటే అది ఎప్పటికైనా సమస్యే కదా అంటుంది వైదేహి. అది నోరు తెరవనంత వరకు మనకు ఏ సమస్య లేదు. కానీ అది ఇక్కడికి ఏదో ప్లాన్ వేసుకునే ఇక్కడికి వచ్చింది కదా, అదేంటో తెలుసుకొని ఆ ప్లాన్ని తిప్పికొట్టాలి. దాని చూపు కూడా రామ్ మీద పడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే దాని ఊపిరి తగిలినా రామ్కి గతం గుర్తు చేయగలదు. అంత తెలివైంది ఆ కావ్య అంటుంది యామిని. అలా అని ఎన్ని రోజులు ఆపగలం అంటాడు యామిని తండ్రి. ఎక్కువ రోజులు ఆగినా అది నాకే నష్టం. అందుకే వీలైనంత త్వరగా రామ్ని పెళ్లి చేసుకోవాలి అంటుంది యామిని. రామ్ తన గతాన్ని తెలుసుకోవడానికి ట్రై చేస్తుంటే ఇప్పుడు నువ్వు పెళ్ళి అంటే ఒప్పుకుంటాడా బేబీ అంటాడు యామిని తండ్రి. ఒప్పుకోడు, ఒప్పుకునేలా చెయ్యాలి అంటుంది యామిని. ఎలా చేస్తావ్ అంటుంది వైదేహి. తన గతాన్ని నేనే కదా సృష్టించింది, ఇప్పుడు తన భవిష్యత్తుని కూడా నేనే సృష్టిస్తా. ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి అయినా సరే రామ్ని పెళ్ళికి ఒప్పిస్తాను అంటుంది యామిని. ఇక కాసేపటికి రాజు ఒంటరిగా కూర్చొని ఉంటే యామిని తల్లిదండ్రులు వచ్చి రాజుతో, బాబు పురోహితుడు కాల్ చేసి ముహూర్తాలు ఉన్నాయన్నారు. అనుకున్నట్లే నీకు యామినికి పెళ్లి చేసేస్తే మాకు కాస్త నిశ్చింతగా ఉంటుంది అంటూ మాట కలుపుతారు. ఇంతలో యామిని వస్తుంది. అంత మొహమాటంగా చెబుతారు. చెబుతారేంటి మమ్మీ, నిశ్చితార్థం జరుగుతున్నప్పుడే మళ్ళీ వేరేగా పెళ్ళి ఎందుకు, ఇప్పుడే తాళి కట్టేస్తా అన్నాడు. ఇక తనకు అభ్యంతరం ఏముంటుంది, ఏం బావా అంటూ మాట కలుపుతుంది తెలివిగా. అయితే రామ్ కూలుగా నాకు పెళ్ళికి టైం కావాలి అంటూ షాకిస్తాడు.
ఎందుకు బావా? అదేంటి బావా అంటూ చాలా మాట్లాడుతుంది యామిని. చూడు యామిని, నాకు మానసికంగా ఏ మాత్రం సరిగ్గా లేదు. ఇప్పటికే నువ్వు నా గురించి చేసింది చాలా ఎక్కువ. ఇంకా నిన్ను పెళ్లి చేసుకొని ఇబ్బంది పెట్టలేను. నాకు కొంత టైం కావాలి అనేసి లేచి వెళ్ళిపోతాడు. యామిని రగిలిపోతుంది. ఛ, ఏంటి మమ్మీ వీడు నాకు చిరాకు తెప్పించేలా ఉన్నాడు. ఆలస్యం చేస్తే నాకే నష్టం మమ్మీ అంటుంది యామిని. అది కాదు బేబీ, తొందరపడి రాజ్కి నీ మీద ఇంట్రెస్ట్ లేకుండా చేసుకోకు, జాగ్రత్తగా వ్యవహరించాలి అంటూ యామిని పేరెంట్స్ సలహా ఇస్తారు. దాంతో యామిని శాంతిస్తుంది. ఇక కావ్య రాత్రి డిన్నర్కి చేపల పులుసు, వేపుడు అంటూ రకరకాల వంటకాలు చేస్తుంది. అయితే కావ్య అంత ఆనందంగా వంట చేయడం చూసిన రుద్రాణి అనుమానంతో ఏంటి సంగతి అంటే, మా ఆయనకు పంపిస్తున్నా అంటుంది. అబ్బా దొరికావే, అందరి ముందు నిన్ను ఇరికిస్తాను ఈరోజు అనుకొని రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత క్యారేజ్ కట్టి రాజ్కి పంపించడానికి సిద్ధం చేస్తుంది. అప్పుడే ఓ పేపర్ పెన్ తీసుకుని ఏమని రాయను అని ఆలోచిస్తూ హెల్ప్ చేసినందుకు కృతజ్ఞతతో కళావతి అని రాసి కింద ఫోన్ నంబర్ వేసింది. వెంటనే ఆ క్యారేజ్ని రాజుకి పంపిస్తుంది. ఇక ఫుడ్ కళావతి పంపిందని తెలియగానే యామిని వద్దు అన్న ఆగకుండా రామ్ అందుకుంటాడు. బాగా ఆకలేస్తుంది, తినేస్తా అంటూ టేబుల్ దగ్గర కూర్చొని కావ్య రాసిన పేపర్ చూసి సంబరపడతాడు. అయితే యామిని దాన్ని లాక్కొని విసిరేసి, అదేమైనా గ్రీటింగ్ కార్డా, వదిలేయ్ బావా, తిందాం పదా, ఇదే ఫుడ్ నేను కూడా తింటాను అంటుంది. ఇక వడ్డిస్తుంది. యామిని పేరెంట్స్ కూడా వచ్చి తింటుంటారు. సూపర్ సూపర్ అని రాజు లొట్టలేసుకొని తింటుంటే గతం మర్చిపోయిన భార్య చేతి వంటను మర్చిపోలేదనుకుంటా అంటాడు యామిని తండ్రి చిన్నగా భార్యతో. సరిగ్గా అదే టైంకి దుగ్గిరాల వారు కూడా భోజనానికి కూర్చుంటారు. అప్పుడే రుద్రాణి వాళ్ళ శ్రీవారికి ఇదే భోజనం పంపించింది అని అందరి ముందు కావ్య నిరికిస్తుంది. పిచ్చిది అని నిరూపించే ప్రయత్నం చేస్తుంది. అయ్యో, ఇందాక ఆనందంలో రుద్రానికి నిజం చెప్పానే, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని కావ్య కంగారు పడుతుంటే అంతా ప్రశ్నల వర్షం కురిపిస్తారు. రాజ్కి పంపించావా? ఎక్కడున్నాడు తను? ఎక్కడికి పంపించావని ప్రశ్నిస్తూనే ఉంటారు. దాంతో కావ్య నేను క్యారేజ్ పంపించింది అనాథ పిల్లలకు అని అబద్ధం చెప్పి ప్రశ్నలకు బ్రేక్ వేస్తుంది. ఇక రుద్రాణి ప్రయత్నం ఫెయిల్ అవుతుంది. ఇక కమింగ్ అప్లో రాజ్ కావ్య పంపించిన స్లిప్ కోసం వెతుకుతాడు. దాని మీద ఫోన్ నంబర్ ఉండడం తను చూశాడు కాబట్టి ఆ స్లిప్ కోసం వెతికి చిరిగిపోయిన పేపర్స్ని చెత్తబుట్టలోంచి ఏరుకొని కలిపి ఫోన్ నెంబర్ చూసి వాట్సాప్లో మెసేజ్ చేస్తాడు కావ్యకు, ఫుడ్కి thanks అని. ఇక అప్పటికే కావ్య రాజు రిప్లై కోసం బాగా ఎదురు చూడడంతో పట్టలేని ఆనందంతో రాజ్తో చాట్ చేస్తూ ఉంటుంది. అయితే యామిని రాజ్ ఫోన్లో చాట్ చేస్తూ నవ్వుకోవడం గమనించి కావ్యను తక్కువ అంచనా వేయకూడదు, తను చాలా ఫాస్ట్గా ఉంది, బ్రేక్స్ వేయాలి అని నిర్ణయించుకుంటుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం. Thank you.